స్వీట్ కార్న్తో గారెలు తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అవి పని ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి రెండు కప్పులు స్వీట్ కార్న్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత బరకగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కనుక ఇది మెత్తగా మిక్సీ పడితే బియ్యం పిండి అలాగే శనగపిండి అనేది ఎక్కువ పడుతుంది. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు బియ్యం పిండి, టూ టేబుల్ స్పూన్ శనగపిండి, ఇలా కట్ చేసిన ఉల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ఇంత గట్టిగా ఉండాలి. మీకు గనక రాకపోతే కొద్దిగా బియ్యం పిండి అలాగే కొద్దిగా శనగపిండి యాడ్ చేసుకోవచ్చు. చేతికి వాటర్ అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్సా చేసుకోవాలి. చుట్టూ పగుళ్ళు అనేది రాకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలి. గారెని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్రెస్గా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా తక్కువ తక్కువ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా రెండు నిమిషాల పాటు ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. అదే కలిపితే కనుక ఇడిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీరు హై ఫ్లేమ్లో పెడితే పైకి రంగు వస్తుంది కానీ లోపలది పచ్చిగా ఉంటుంది. టేస్ట్ అనేది అంత బాగోవు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలినవన్నీ ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా స్వీట్ కార్న్ గారెలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.